శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వవిఘ్నోపశాంతయే. కిందటిసారి రావణ కుంభకర్ణాదుల జననం దగ్గర నుంచి అదేవిధంగా వారి యొక్క తపస్సు, తర్వాత వారికి బ్రహ్మగారు ఇచ్చిన వరాలు, అలాగే రావణుడికి ముగ్గురు సోదరులు, సోదరీమణులు ఉన్నారు కదా, సోదరీమణులు ముగ్గురు అంటే అప్పచెల్లెళ్ళు. వారికి ఎవరెవరికి యుద్ధం, ఎవరెవరికి ఇచ్చి పెళ్లి చేశాడు, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఆ కుంభకర్ణుడు వరం నిద్ర, 6 నెలల నిద్ర, 6 నెలలు మెలకువ కోరుకున్నాడు కాబట్టి ఆయన నిద్రపోతున్నాడు గుహలో. ఆయన చక్కగా రావణ దిగ్విజయ వర్ణన. పిదప ఏం చేశాడంటే రావణాసురుడు దేవతలను, గంధర్వులను, కిన్నెరులను, ఋషులను, నాగులను చంపి వారి వారి పత్నులను అపహరించుచూ వచ్చాడు. చంపితే చంపాడు, జయిస్తే జయించాడు, అసలు చంపక్కర్లేదు, జయించేసే చాలు. జయించిన తర్వాత చంపి వారి పత్నులని అపహరించుకొని వచ్చాడు. కుబేరుడు వీరి అన్యాయమును విన్నాడు. అధర్మం చేయవలదని దూతలతో చెప్పించను. నాయనా, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పాడు. దానికి కోపగించిన రావణుడు కుబేరు నగరమైన అలకాపురము వెళ్ళి కుబేరుణ్ణి బంధించి అతని పుష్పక విమానాన్ని పట్టుకు వచ్చాడు. రాక్షసత్వం ఏంటంటే దోచుకోవడం, లాక్కోవడం అండి, లాక్కోవడం రాక్షసత్వం అంటే. రావణుడు తన సేనలతో అలకాపురంలో ఉండినప్పుడు ఒకనాడు రాత్రి తన అన్నయ్యకు కుబేరుని పుత్రుడు నలకోబరునిచే ప్రార్థింపబడి ఉన్న రంభాను అప్సర స్త్రీ ఈ యుద్ధ వార్త తెలియనిదై ఆ యుద్ధం చేస్తున్నాడు నలకూబరుడు, కుబేరుడి మీద రావణాసురుడు దండెత్తాడు అనేటువంటి విషయం తెలియక వేగముగా గగనము నుండి నలకూబరుని కోసం వచ్చింది. రావణుడు దాని నూపుర నాదమును విని చూచి ఆ రంభను బలాత్కరముగా పట్టి అనుభవించాడు. ఇది వాల్మీకి రామాయణంలో ఏంటంటే ఎలాగంటే పాపం తీగలా అయిపోయిందట, కాడలాగా నవిలేస్తారు కదా, నవిలి చూసేస్తారు చూసారా ఎలా ఉంటుందో అలా అయిపోయిందట దాని పరిస్థితి. రావణునికి బహుకాలమునకు విడువబడిన రంభ వచ్చి జరిగిన సంగతి నలకూబరునికి విన్నవించింది. బహుకాలానికి, చాలా కాలానికి రంభను విడిచిపెట్టేట. అంతకాలం వాడు దాని దగ్గర ఉంచుకుని దాంతో ఏదో చేశాడు. అది విని క్రుద్ధుడైన నలకూబరుడు మహాత్ముడుకు రావణునికి ఇది మొదలు రావణుడు అనురాగిణి కాకయుండెడి స్త్రీని, అంటే ఆ మగవాడు ఎవడైతే ఉన్నాడో వాడి మీద అనురాగని, అంటే రావణాసురుడి మీద అనురాగం లేకుండా ఎవరైతే స్త్రీ ఉంటారో వారిని బలత్కారముగా అనుభవించిన క్షణముననే చచ్చునుగాక అని శాపం ఇచ్చాడు. చారుల వలన ఈ రావణాసురుడు ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. అది మొదలు రావణుడు కామమోహితురాలు కాని కాంతను చేరుటలేదు. అంటే ఇదివరకు ఈ శాపం లేనప్పుడు ఇంక ఎవరు కనిపిస్తే వాళ్లే వాడికి. కానీ ఈ శాపం ఉండి తర్వాత తెలుసుకున్నాడు. తెలుసుకొని ఎవరైతే తనతో కామాతురత ఉన్నదో వాళ్ళతో సుఖిస్తున్నాడు. అంత ఆ రావణుడు యమధర్మరాజుని వరుణదేవుని యుద్ధమున జయించి త్వరగా స్వర్గమును ఇంద్రుడు జయింపదలిచి స్వర్గమునకు వెళ్ళాడు. స్వర్గానికి కూడా వెళ్ళాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి రావణ్ణి బంధించి చేరవేశాడు. ఇంద్రుడు రావణ్ణి బంధించి లోపల వేశాడు. అది విని మహాపరాక్రమవంతుడైనటువంటి మేఘనాథుడు చాలా వేగముగా వచ్చి ఘోర యుద్ధం చేసి దేవేంద్రుని జయించి బలముగా బంధించి తన తండ్రిని విడిపించి ఇంద్రునితో సహా లంకానగరమునకు తెచ్చాడు. ఆ ఇంద్రుని కూడా ఆ లంకానగరానికి పట్టుకెళ్ళిపోయాడు మేఘనాథుడు. వాడి పరాక్రమం అంతటిది. అప్పుడు లంకానగరానికి బ్రహ్మదేవుడు వచ్చి మేఘనాథునికి కోరిన వరాలన్నీ కూడా ఇచ్చి ఇంద్రుడిని విడిపించి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఇంద్రుడు ఇంక చేసేదేమీ లేక బ్రహ్మగారు వచ్చి ఇంద్రుడిని విడిపించారు. అది మొదలు మేఘనాథునికి ఇంద్రజిత్తు అను పేరు ప్రసిద్ధమాయింది. శ్రీరామ, రావణ్ణి కన్నా కూడా మేఘనాథుడు బలిష్ఠుడు చేత మేఘనాథుడే మొదటగా జయింపబడవలెనని మునులు నేను మిమ్మల్ని కోరాం. రావణాసురుడి కంటే బలపరాక్రమవంతుడట మేఘనాథుడు, కాబట్టి మేఘనాథుడి గురించి అడిగేము అని చెప్పారు. రావణుడు కైలాస శిఖరము కింద నలుగుట. విజయ పరంపరతో రావణుడిట్ల క్రమముగా సర్వలోకములను జయించి అగ్ని నిరృతి వాయువులను జయించి ఈశాన విజయమునకి కైలాసమును తన భుజబలంతో పెకలింపబోనాడు. ఆ కైలాసాన్ని కూడా నేను జయించేస్తానని చెప్పి కైలాస పర్వతాన్ని తన భుజాలతో పైకెత్తాడు. కైలాసం కదలడము చూచి పార్వతీదేవి వేగముగా వచ్చి పరమేశ్వరుని హత్తుకుంది. కానీ పర్వతం కాస్త కదిలేసరికి అలా హత్తుకుందట. అప్పుడు ఆ పరమేశ్వరుడు తన ఎడమకాలి బొటన వేలిచే కైలాస శిఖరాన్ని నొక్కేట కిందకి. దానితో కైలాస పర్వతము కింద చేతులు ఇరుక్కుపోయి రావణుడు స్తంభమునకు బిగదీసి కట్టబడిన దొంగవలే మొరబెట్టసాగేట.
గట్టిగా స్తంభానికి చేతులు పిలిచి కట్టేస్తారు చూసారా, వాళ్ళలాగా గట్టిగా మోర పెడుతున్నట్ట. అప్పుడు నందీశ్వరుడు రావణునికి మిక్కిలి చంచలమగు ఇట్టి కోతి చేష్టను నీవు చేసినందుకు గాను నరవానరులచే నాశనము చెందుదువుగాక అని శాపం ఇచ్చేట ఆ నందీశ్వరుడు. అటు మీద చిరకాలమునకు కొంతకాలానికి శివుడే కరుణించి విడిచిపెట్టాడు పోన్లే అని. పైన చెప్పినట్లు శపింపబడిన నువ్వు లక్ష్య పెట్టక ఒకసారి హైహై పట్టడానికి వచ్చేట. హైహై పట్టణం ఎవరు వెళ్తారు? కార్తవీర్యార్జునుడు ఏలుతున్నారు. నగరం బయట ఉన్నట్లు వినిన రావణుడు మధ్యాహ్న సమయమున నర్మదా నదీ తీరమున శివ పూజ చేస్తున్నట్ట. రావణుడు మధ్యాహ్నం నర్మదా తీరమున శివ పూజ చేస్తున్నట్ట. క్రింది పక్కలో కార్తవీర్యార్జునుడు నర్మదా నదిని తన వేయి చేతులతో సేతువు వలె బంధింపజేసి భార్యలతో జలక్రీడన చేస్తున్నట్ట. ఆయన ఒక పక్క ఆ నర్మదా నదిలో చక్కగా జలకాలు ఆడుకుంటూ భార్యల చేత సుఖిస్తూ ఆడుకుంటూ భార్యలతో 1000 బాహులు కదా ఆయనకి, దాంతో అడ్డు పెట్టేస్తే నీళ్ళన్నీ కూడా ఓ పక్కకు వచ్చేసాయి. ధ్యాననిష్ఠుడుకు రావణుడు ఆ ఒడ్డుని ఈయన పూజ చేసుకుంటున్నాడు కదా శివపూజ, ఆ నీళ్లలో రావణుడు తేలిపోయేట. ఆ రావణుడు ధ్యానాధికమును వదిలి కార్తవీర్యార్జునుతో యుద్ధము చేశాడు. ఆ ధ్యానం పూజ వదిలేసి కార్తవీర్యార్జునుతో యుద్ధం చేయడం మొదలెట్టాడు. అప్పుడు హైహయుడు రావణుని గొంతును బిగతీసి కట్టి కొయ్యతో చేసిన ఏనుగును ఆడించినట్లుగా తన కొడుకునకు ఆటలాడటం ఇచ్చేట. వాడిని గట్టిగా బిగదీసి, గొంతు బిగదీసి ఏమీ చేయలేనట్టుగా చేసి తన కొడుకు ఆడుకోవడానికి ఒక కొయ్య బొమ్మ ఇస్తారు చూసారు మనం ఆడుకోవడానికి చిన్నపిల్లకి, అలా ఇచ్చేట. కొంతకాలమునకు పులస్త్యముంది మునీంద్ర వలన రావణుడు విడిపింపబడ్డాడు. ఆ పులస్త్యముని వచ్చి నా కొడుకు నాయన ఈయన్ని విడిపించు అని చెప్పి బయటపడ్డాడు. ఆ తరువాత రావణుడు ఊరకే ఉండక మళ్ళీ చూడండి వాడు బలపరాక్రమం కదా, అదే బలం అనుకుంటాడు. ఆయన కపిరాజుకు వాలిని జయించగోరి సముద్రమున ధ్యాననిష్ఠుడైనటువంటి వాలికి వెనుక పక్క మెల్లగా పోయి వాని చంకలో వాని చక్కగా ధ్యానం చేసుకుంటున్నట్టు కూర్చొని ధ్యానం చేసుకుంటే ఎవ్వరికి తెలియకుండా ఆ దొంగతనంగా వెనక్కి వెళ్ళేట. వెళ్ళి వాని చంకల్లో చేతులు దూర్చి వాలిని గట్టిగా పట్టుకోదలిచేట. కానీ ఆ రావణుని చేతులను గట్టిగా తన చంకల్లో బంధించిన వాలి రావణుని ఎత్తుకొని, ఈయన ధ్యానంలోనే ఉన్నట్ట వెనకాల చంకల్లో గట్టిగా పట్టుకున్నాడు కదా, గట్టిగా ఈయన కూడా చంకలతో ఆయన చేతులను గట్టిగా నొక్కుపెట్టి 4 సముద్రముల్లోని పరిభ్రమించి వేగంగా మళ్ళీ కిష్కిందకి వచ్చాడు. శేషసాగర పర్యంతం అంటారు చూసారుగా, ఆ 4 సముద్రాలు తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చాడట కిష్కిందకి.
తన ఇంటిలో తన కుమారుడు అంగదుని చూచి ఆనందముతో వారిని ముద్దు పెట్టుకున్నటకై ఎత్తుకొనుటలో తన సంకలన సడలించేట. మళ్ళీ ఇలా ఎత్తడానికి, అంగదుడిని ఎత్తుకోవడానికి ఇలా ఎత్తుకగానే అప్పుడు రావణుడి చంకల నుండి ఊడిపడ్డాట. అది వీడి ప్రతాపం అంటే. ఆ రావణుడి ప్రతాపం అంతా అంతే. ఎవడైనా సరే మనం అనుకుంటాం మనమే గొప్పని, మనకంటే ఎవడో తగిలితే అప్పుడు తెలుస్తుంది మన సంగతి ఏమిటో. అప్పుడు వాలి రావణుని పట్టుకుని తన వారికి స్త్రీలకు చూపి అంగదుని ఊయలపై తల్ల క్రిందలుగా కట్టి పెట్టేట. పరాక్రమం చూడండి. ఈ వీడేదో నవగ్రహాలు ఏదో చేశాను మెట్లుగా చేసుకున్నాను అనే అహంభావంతో ఉంటాడు రావణాసురుడు. కానీ వాడు కార్తవీర్యార్జునుడి దగ్గర అలాగే భంగపాటు పడ్డాడు, వారి దగ్గర అలాగే తన అంగదుడు ఆడుకుంటాడు ఉయ్యాలకి తల కిందగా వేలాడదీసేట. అట్లు రావణుడు కిష్కిందలో చాలా కాలం ఉన్నట్ట. మామూలు కాలం కాదు, బహుకాలం. అంగదుని మూత్రధారల్చే ముఖం తడుపుపడుచు, అంగదుడు మరి ఇలా చిన్నపిల్లాడు కదా ఉంటాడు కదా, ఎవరికి మూత్రం పోస్తే ఏమిటి వస్తుంది, చక్కగా పైకి మన ఫౌంటైన్లా వెళ్తుంది. అది అంతా కూడా రావణుడి యొక్క ముఖం మీద పడేదట. వారి తానుగా చాలా కాలం గడిచిపోయిందని తానుకు తానే దయతలిచి రావణుని విడిచిపెట్టేట. పోరా బాబు, నీ పని నువ్వు చూసుకొని. రావణుడు అది మొదలు వారితో స్నేహముగా మెలిగేట. ఆ తరువాతను రావణుడు పుష్పక విమానం ఎక్కి తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ అనేక మంది వీరులు వెంటబెట్టుకుని పాతాళలోకానికి వెళ్ళారట. పాతాళమున కోటి మంది సూర్యుల కాంతితో ప్రకాశించే బలిచక్రవర్తిని చూసేట. ఆ బలిచక్రవర్తి తేజస్సుకు పుష్పక విమానం ముందుకు కదలలేదు. ఆయన తేజస్సు ముందు ఈ పుష్పక విమానం కూడా ముందుకు వెళ్ళలేదట. అంత గొప్ప చక్రవర్తి ఆయన తేజస్సును. పిమ్మట రావణుడు ఆ పుష్పక విమానాన్ని అక్కడే వదిలేసి ఆ భవనంలోకి ప్రవేశించేట. శ్రీరామ, వామనుడకు నిన్ను బలిచక్రవర్తి మందిర ద్వారమును చూశాడు. నిన్ను అక్కడ బలిచక్రవర్తి మందిర ద్వారంలో ఉంటాడు కదా నిన్ను, అంటే విష్ణుమూర్తి కదా కాపలా కాస్తాడు బలిచక్రవర్తి ద్వారాన్ని, అక్కడ చూసేట. కోటి సూర్యప్రకాశుడును, పీతాంబరధరుడును, చతుర్భుజుడును, లక్ష్మీ సమేతుడును, ద్వారపాలన దక్షుడవు నీతో రావణుడు ఏ రాజుగలడు నాకు చెప్పుము అని విష్ణువుని అడిగేట వీడు రావణాసురుడు. ఎందుకంటే మరి కాపలాగా ఉన్నాడు కదా ఆయన అక్కడ, అందుకని వామనుడికి నీవు శత్రువుకు రావణునికి ఏ సమాధానమును ఇవ్వలేదట. ఆ రావణుని పట్టించుకోలేదు నువ్వు. అప్పుడు అతడు నిన్ను చెవిటివానిగా ఎంచి బలిమందిరంలోనికి ప్రవేశించేట. వీడెవడో వినిపించుకోవట్లేదు అని చెప్పి విష్ణువుని తృణీకారంగా లోపలికి వెళ్ళేట. అతడు తన పత్నితో పాచికలాడుతున్న బలి ఇంద్రుని చూసేట.
తన భార్యలతో చక్కగా పాచికలు ఆడుకుంటా అక్కడ కొంతసేపు ఊరకే ఉండి బలి ఇందుని సంపదను గమనించేట. బలి యొక్క సంపద ఎంత అద్భుతమైన సంపద అయింది. అంతలో బలిచక్రవర్తి యొక్క పాచిక ఒకటి దూరమునకు దొరలిపోయింది విసురుగా. అది అందుకోదలచిన బలి సమీపంలో నిలిచి ఉన్న రావణ్ణి చూచి, నీవు ఆ పాచికను తీసుకుని రమ్ము అన్నట్టు రావణ్ణి ఆజ్ఞాపించేట. రావణుడు ఆ పాచికను తెచ్చుటకు దాని వద్దకు పోయేట. అది కదిలిందట, దాన్ని కదిలించేట. అది నేల నుండి కదలడం లేదట. చూడండి, పాచిక ఆడుకుంటుంటే అతను పత్తుల్లో, అతను బలిచక్రవర్తి ఆయన పత్తుల్లో పాచికలు ఆడుతుంటే ఆ పాచిక ఎక్కడో దూరంగా పడిపోతే అక్కడ ఆ బలిచక్రవర్తి యొక్క పక్కనే ఈ రావణాసురుడు కనబడితే ఆ రావణుడిని తీసుకుని వెళ్ళి ఆ యొక్క పాచిక తెమ్మన్నట్ట. అది పాచిక తెద్దామని వెళ్తే ఆ నేల నుంచి కదపలేకపోతున్నట్ట. రావణుడు ఇరువది చేతులతోనూ గట్టిగా పట్టుకొని ఎంత కదిలించినా సరే ఆ పాచిక కదలలేదు. ఆ పాచిక భారమునకు రావణుడు నెత్తురు గక్కుచూ పెద్దగా ఏడ్చేట. ఒక పాచికని కదపలేక, అంటే వేస్తారు కదా జూదం ఆడేటప్పుడు, ఆ పాచికని కదపలేక. అప్పుడు ఆ బలిచక్రవర్తి నవ్వి అక్కడ పరిచేసుడు పని మనిషితో ఆ పాచికను తెప్పించి చీచీ అని ధిక్కరించుచు, అక్కడ పనివాళ్ళు ఉంటారు కదా, మామూలు సాధారణ భటులు ఎవరో వారి చేత ఆ పాచికను తేరానని తెప్పించుకొని చీచీ అన్నట్ట ధిక్కరించుచు రావణ్ణి ఇంటి నుండి బయటకు వెడగొట్టాడు. వీడి పరాక్రమం ఇదండి. రావణాసురుడి యొక్క పరాక్రమం ఎంత బాగా మనకున్నదో చూశారు కదా. 1, 2, 3వ ఉదాహరణ ఇది. అంతా రాజదూతల చేత చిక్కి స్త్రీలు మిగిల్చిన తిని పొట్ట పోసుకుని చుండెరు. పొట్ట పోసుకుంటున్నట్టు అలాగ రావణుడు ఏదో విధంగా అక్కడ ఉంటారు కదా వాళ్ళు వదిలేసి తిని. అప్పుడు గుర్రపుశాలలో పని చేయించు, గుర్రపుశాలలో బలిచక్రవర్తి గుర్రపుశాలలో పనిచేశాడు. గుర్రముల లద్దెలను ఊడ్చి దెబ్బలో వేయిపై చేస్తున్నట్ట. ఆ పడతాయి కదా గుర్రాలు ఏవో వేస్తాయి కదా మళ్ళీ అవన్నీ కూడా బయట పాడేయడం. ఇట్లుండ ఒకసారి ద్వారపాలకుడుకు నీ వద్దకు వచ్చి పలుమార్లు ప్రార్థించేట. అక్కడ ద్వారపాలకుడు మరి విష్ణువే ఉన్నారు కదా వామన రూపంలో, అక్కడికి వెళ్ళి చతుర్భుజంతో ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళి ప్రార్థించేట. నీవు అప్పుడు కృపచే వానిని నీ పాదపు బొటను వేలిచే పైకి ఎగదన్ని వేశారు. అంటే పాతాళానికి వెళ్ళి వాడు మళ్ళీ రావలేకపోతున్నాడు వాడు. అది వాడి యొక్క బలం. బొటను పాపం దయదలిచి ఏం చేసావు, నువ్వు పాదంతో ఒకసారి ఇలా అన్నావుట. ఆ తన్నుకు రావణుడు లంకలో వచ్చి పడ్డాట. అది బలిచక్రవర్తి యొక్క దగ్గర రావణుడి యొక్క ప్రతాపం. అప్పుడు తనకి ఇది రెండవ జన్మ అనుకున్నట్టు, ఇంక బతికి బట్ట కడతానని ఆయన అనుకోలేదు రావణాసురుడు. శ్రీరామచంద్ర, ఇట్టి మహాబలుడు రావణుడు పుష్పక విమానము చూడండి, ఇట్టి మహాబలుడు రావణుడు పుష్పక విమానంపై చిరుగుచూ రాజులను తన వశము చేయదలచి నిత్యము సంచరిస్తున్నట్టు. అయినా సరే వీడికి ఇన్ని పరాభవాలు పొందాడు. వాడి దగ్గర పరాభవం పొందాడు, కార్తవీర్యార్జునుడి దగ్గర పరాభవం పొందాడు, ఆ నలకూబరుని చేతిలో శాపం తీసుకున్నాడు, బలి చక్రవర్తి చేతిలో అయితే ఇంకా శాపం కాదు, ఆ మొత్తం ఊడిగం చేశాడు వాళ్ళ ఇంట్లో. ఇట్లుండగా ఒకప్పుడు అయోధ్యలో నీ వంశమున అనరణ్యుడు అని మహారాజు యజ్ఞదీక్షలో ఉన్నప్పుడు యజ్ఞదీక్షలో ఉన్నట్టు ఆయన రావణుడు వచ్చి యుద్ధము చేసి వారిని పడదోసేట. యజ్ఞం చేసుకుంటున్న వాడి దగ్గరికి వచ్చి, రాజుల దగ్గరికి వచ్చి, అప్పుడు అనరణ్యుడు నా వంశమున రఘునందనుడు అవతరించి నిన్ను సకుటుంబంగా యుద్ధమున సంహరించునుగాక. వీడికి మంచి చెడ్డ ఏం లేదండి, యజ్ఞం చేసుకుంటున్న వాడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని పడదోసేట యుద్ధం చేసి. అప్పుడు ఆయన అనరణ్యుడు అనేవాడు నా వంశంలో ఇంకో రాముడని వస్తాడయ్యా, వాడు నిన్ను సంహరిస్తాడని శపించి ఆయన చక్కగా స్వర్గానికి వెళ్ళిపోయాడు దేహాన్ని వదిలేసి. అదండి రావణుడి కథ. రావణుడు ఏకాంతములో ఉన్నటువంటి సనత్కుమారుని చూసి నమస్కరించేట. సనత్కుమారుని చూసి స్వామి దేవతల్లో ఎవరు శ్రేష్ఠుడు అని సాదరముగా అడిగేట. అందుకు మునీంద్రుడు శ్రీ మహావిష్ణువు అని పలికేట. మరలా రావణుడు స్వామి రణమును విష్ణువు చే చంపబడిన రాక్షసులు ఏ గతిని పొందుతారు అని అడిగేట. అందుకు సనత్కుమారుడు దుర్లభమైనటువంటి మోక్షాన్ని పొందగలనగా రావణుడు నాకు మహావిష్ణువుని చేతిలో మరణం ఎట్లు కలుగునో సెలవు అని అడిగేట. చూడండి వీడికి బుద్ధి ఎంత బాగా పనిచేసిందో. నమస్కారపూర్వకంగా అడిగేట. దానికి మునీంద్రుడు త్రేతాయుగమున శ్రీ మహావిష్ణువు నరరూపముతో అయోధ్యలో శ్రీరాముడుగా అవతరిస్తాడు. అప్పుడు వారితో బద్ధవైరమును సంపాదించుకొని నీ ఆత్మకు ఆ పరమాత్మ వల్ల ముక్తి నొందగలవు అని అనుగ్రహించేట సనత్కుమారుల వారు. ఇది అనుగ్రహం. రాముడు రావణుడి చేతిలో రాముడి చేతిలో రావణుడు పోవడం అనేది ఒక అనుగ్రహం అన్నమాట. అది ఆయన కోరుకున్న అనుగ్రహం. అది వినిన రావణుడు నీతో వైరవృత్తి అవలంబించుటకై గౌతమీ తీరమున జానకీదేవిని అపహరించి ఆమెను తల్లి వలనే అశోకవనమున రక్షించుతూ ఉన్నాడు. మరి ఒకప్పుడు రావణుడు నారదును చూచి నమస్కరించి, పూజ్యుడా సెలవిమ్ము, నాతో యుద్ధమరణించుటకు తగిన మహాబలులు ఎక్కడ గలరు? మహాబలులు ఎవరున్నారు? బలిష్ఠులతో తోడ యుద్ధము చేయనించదను. ఎవరైతే బలంగా ఉన్నారో చెప్పు, వారితోనే యుద్ధం చేస్తాను. నీవు ముల్లోకములు ఎరిగిన మునీంద్రుడు అని ప్రార్థించాడు. అందుకు నారదుడు కొంతసేపు ధ్యానించి, మహాబుద్ధి, నీవు శ్వేతద్వీపమునకు పొమ్ము. ఎవరు విష్ణు పూజాపరాయణులో ఎవరు విష్ణువు చే సంహరింపబడిన వారో అట్టివారే అక్కడ మూర్తి భవించి ఉంటారు. వారందరూ మహాబలులు మహాకాయులు, వారిని దేవ రాక్షసులు జయింపజాలరని చెప్పిపోయారు. దానిని విని రావణుడు మంత్రులతో పుష్పక విమానమును ఎక్కి గర్వించి వారితో యుద్ధము చేయదలచి శ్వేతద్వీప సమీపమునకు వచ్చాడు.
శ్వేతద్వీపపు కాంతులచే విచరితమైన పుష్పక విమానము చలించకపోగా దాని కాంతి వల్ల మళ్ళీ కూడా శ్వేతద్వీపం యొక్క కాంతి వల్ల కూడా ఆ పుష్పక విమానం ఆగిపోయింది. రావణుడు ఆ విమానాన్ని వదిలి తానే శ్వేతద్వీపమును ప్రవేశించాడు. ఆ విమానాన్ని వదిలేసి లోపలికి వెళ్ళాడు. ఇట్లు రావణుడు పోవుచుండగా అక్కడ పూలుగోయుటకు పోవుచున్న ఒక కాంత ఒకరు వీరిని చూచి చేత పట్టుకుని నిన్నెవడు పంపాడు చెప్పుము, గట్టిగా పట్టుకుందట. ఎవడరా నువ్వు, ఎక్కడ కొంచెం వచ్చావు, నేను ఎవడు పంపించాడో చెప్పు అని చెప్పి, నీవెక్కడి నుంచి వచ్చావని ప్రశ్నించింది. ఆమె వెంటనే స్త్రీలు వినోదముగా రావణుని చెంపలు వాయించుచూ, చూడండి శుభ్రంగా చెంపలు వాయించుతూ కాళ్ళు బట్టి తల కిందలుగా ఊపసాగారట. కాళ్ళు మెడ బుర్ర కిందకి కాళ్ళు పైకి పెట్టి ఇటు అటు అటు ఊపుతున్నారట. ఇట్లా ఆ స్త్రీలు వంతులు వేసుకుని బంతులాడినట్లుగా రావణుని యొక్క పాదములు బట్టి విలాసముతో విసిరివేస్తూ ఆడుతున్నారట. ఈ పాదాలు పెట్టి అటు విసురుతున్నారట, వారు పట్టుకుంటున్నారట, వాళ్ళు ఇటు విసురుతున్నారట, ఆటలాడారట. అప్పుడు ఒక యువతి చేతి వేలుతో నేలబడినట్లుగా వీరిని చెంపింది. ఒక్కసారి వేలుతో కింద పడినట్టుగా కొట్టిందిట. రావణుడు ఎట్లో కష్టతరముగా ఆ స్త్రీ పట్టు నుండి ఊడి పరలంకలో నుండి క్రౌంచ యొక్క శౌచకూపమును కూలేట. ఇది రావణుడి యొక్క పరాక్రమం. ఏమిటో పరాక్రమం పరాక్రమం అని వెర్రవేగుతాడు వాడు. అంతా రావణుడు ఆహా విష్ణువునికి కోపం వచ్చినట్లు చేస్తాననుకున్నట్టు ఆయన. నేను శ్వేతద్వీపమున కరిగెదను, విష్ణువుచే యుద్ధమున చంపబడిన వారికి ఇట్టి బలము కలుగుచున్నదని. అంటే ఎవరైతే విష్ణువుతో చస్తారో వారికంతా ఇంత బలం కలుగుతుందట. అత్యంత ఆశ్చర్యముతో చింతించి నిశ్చయించి వనమున సీతను అపహరించేట. ఇది వాడి కారణం, ఇంత బలం కావాలని చెప్పి. వాడు ఈమె మహాలక్ష్మి అని తెలిసిన వాడైనప్పటికీ సీతను అపహరించి నీచే మృత్యువును కోరుతూ సీతను తల్లిలే కాపాడుతూ ఉన్నట్ట. ఇంకా తర్వాత వాలి సుగ్రీవుల యొక్క జన్మ వృత్తాంతం. ఇప్పటివరకు రావణ కుంభకర్ణాదుల యొక్క మేఘనాదుల యొక్క చరిత్ర చెప్పుకున్నాం. ఇప్పుడు వాలి సుగ్రీవుల యొక్క జన్మ వృత్తాంతం ఇదంతా కూడా చెబుతున్న అగస్త్య మహాముని గారితో రామచంద్రమూర్తి, మహానుభావ, మీ ద్వారా వాలి సుగ్రీవుల యొక్క జన్మ వృత్తాంతాన్ని కూడా వినగోరుచున్నాను. కపివీరులకు వారు సూర్యుని వలన ఇంద్రుని వలన పుట్టినట్లుగా విన్నాను అని అడుగుగా అగస్త్యముని చెప్పుతున్నారు. సువర్ణమయమగు మేరు పర్వతమునందలి బ్రహ్మసభలో ఒకప్పుడు సుఖాసీనుడగు బ్రహ్మదేవుని కండలో ఆనందముతో అశ్రువులు వచ్చేయట. వాటిని బ్రహ్మ తన చేతబట్టి ధ్యానించి భూమి మీద కొంత జల్లేట. అంత ఆ చోట రుక్షుడు అనేటువంటి మహాకవి ఒకడు ఉద్భవించాడు. బ్రహ్మ వారిని చూచి నీ విచటనే నిరంతరము వసిస్తూ ఉండు, అంటే నివసించు అని చెప్పి అన్నట్ట. అలాగా చాలా కాలం గడిచిపోయింది.
ఆ గడిచిపోయిన తర్వాత ఆ విరజుడని వృక్షుడు ఒకప్పుడు ఫలమూలాదులకి మేరువులో పరిభ్రమిస్తున్నాడు. ఆ మేరు పర్వతం మీద ఫలమూలాదులు ఏమైనా తిరుగుతాయేమో అని తిరుగుతున్నాడు. మణిశిలల చే నిర్మింపబడి అమృతం వంటి నీరు కలిగిన బావిని చూసేట, చక్కనైనటువంటి నీరున్న బావిని. నీరు త్రావగోరి ఆ బావిలోనికి దిగేట. ఆ బావిలో నీటిని తన ప్రతిబింబాన్ని చూచి ఆ నీడ ఇంకొక వానరుడిని భ్రమించి నీళ్లలో దుంకేట. ఆ నీళ్లలో ఏమనుకున్నాడు, కిందకు చూసేసరికి తన ప్రతిబింబం కనిపించింది. ఆ ప్రతిబింబం చూస్తే ఇంకో వానరుడు ఎవడో వచ్చాడేమో అని చెప్పి అందులోకి దూకేట. ఆ బావి నీటిలో కపిని గాంచక బయటికి వచ్చేట. మళ్ళీ తానొక సుందరాంగి ఒక వానరముగా ఉండుట చూచి విస్మయం పొందేట. అందులో పడి బయటకు వచ్చేసరికి ఆయన ఏమయ్యాడు, ఆడ కపిగా మారిపోయాడు. ఆ ఆడవానర రూపమును చూసిన ఇంద్రుడు మోహవశమున రేతస్ఖలనము చెందేట. ఆ ఆడకోతిని చూసి ఏం చేసేట, ఇంద్రుడు అటు వెళ్తూను ఆ రేతస్ఖలనం చేసేట. అది ఆ స్త్రీ గర్భములో పడక దాని తోక ప్రదేశమున నేల పడిందట. ఆ తోక ఉన్న చోట పడిందట, దాని గర్భంలో పడకుండా. అత్తడు ఉద్భవించిన వాడు వాలి. అది వాలి అలా పుట్టాడు అను పేరుతో ఇంద్ర సమాన పరాక్రముడై పెరిగాడు. అప్పుడే ఆ భామను చూచిన భానుడు మోహించి వచ్చి ఆమె యొక్క గ్రీవ ప్రదేశమును వీర్యమును వదిలేట. ఆ విధంగా ఆ రక్షకుడు అనేవాడికి ఒక తోక దగ్గరేమో ఇంద్రుడు రేతస్ఖలనం చేస్తే ఆ గ్రీవ ప్రదేశం అంటే గొంతు దగ్గర ఈయన ఎవరు, సూర్యుడు వీర్యం వదిలేట. అప్పుడు గ్రీవ గొంతు ప్రదేశమును అక్కడి నుంచి సుగ్రీవుడు అనబడి బలిష్ఠుడై ఎదిగాడు. సుగ్రీవుడు పుట్టి చక్కగా బలంగా ఎదిగేట. ఆ సుందర ఆ వాలి సుగ్రీవుని ఎత్తుకుని పోయి పెంచిందట. ఒకరోజు ఉదయం తాను నిద్ర నుంచి లేటేసరికి తాను మునిపెట్లో అట్లే మగవానరాకారము దాల్చినట్లుగా గ్రహించాడు. మళ్ళీ మగవానర రూపం వచ్చేసింది. ఆ వృత్తాంతము తెలుసుకున్న బ్రహ్మ వచ్చి కిష్కింధారాజ్యము నా కపేంద్రునికి ఇచ్చిడి అక్కడ ఆ ఇరువురు పుత్రులతో విరజని స్థాపించి వెళ్ళిపోయాడు. అది మాట. ఆ వృక్షుడు మృతినందగా ఆ వృక్షుడు చచ్చిపోయాడు కొన్నాళ్ళకి. విరజనపురమున వాలి కపిరాజై ఉన్నాడు. ఆ పురానికి కపి రాజు అయ్యేట వాలిగారు అని అగస్త్యుడు శ్రీరామునితో నీవడిగిన వాలి సుగ్రీవుల వృత్తాంతమును చెప్పి తిని అని అన్నట. అప్పుడు హనుమంతుడు తన బలమును తాను ఎరుగకపోవటే కూడా అడిగట్టు. అప్పుడు మరలా అంటున్నారట శ్రీరామచంద్రమూర్తి మరలా అగస్త్యమునితో, స్వామి, వాలి తన తమ్ముడకు సుగ్రీవుని వెళ్ళగొట్టినప్పుడు వాలి వంటి బలము గల హనుమంతుడు తన సహజ బలమును ఎరుగలేదా? మరి సుగ్రీవుని వెడగలొడుతుంటే హనుమంతుడు అడ్డుకోవాలి కదా, అది తెలీదా ఆయనకంత బలం ఉన్నట్టు అని అడుగుగా అప్పుడు అగస్త్యుల వారు మళ్ళీ అంటున్నారట, అంజన పర్వతమున కేసరియగని కపివీరుడు మిక్కిలి ప్రసిద్ధుడు. ఆ గిరిలో ఇరువురు వానర స్త్రీలు వానికి పత్తులుగా గలరు. ఇద్దరు పెళ్ళాలు ఆయనకి. అంజనాను పేరు గల పెండ్లాము ఒకప్పుడు విశ్రాంతిగా ఉండు వేళలో గగనము నుండి గ్రద్ద నోట పడిన పాయస పిండం ఒకటి నేలపై పడిందట. గ్రద్ద నోటి నుంచి పాయస పిండం పడిందట. కైకేయి చేతిలోని పాయస పిండమున గ్రద్ద తన్నుకుని వచ్చిందట. ఇది ఎక్కడి సంబంధమో చూడండి. కైకేయి యొక్క పాయస పాత్ర ఉంటుంది కదా, ఆ పాయస పిండాన్ని గద్ద తన్నుకొని వచ్చింది. ఆ గద్ద తన్నుకొని వచ్చిన అమృతతుల్యముగు దానిని అంజనాదేవి భక్షించిందండి. అప్పటికి మార్జారాశ్యను మరి ఒక స్త్రీ కూడా వచ్చింది. ఆవిడ కూడా ఇంకో ఆవిడ పత్ని, ఇద్దరు పత్తులు కదా. పతి విరహితులకు వారిరువురిని విహరించుచుండగా పతి విరహితులకు వారిరువు కూడా విహరిస్తున్నారు, అక్కడ చూస్తారు, తిరుగుతున్నారు. గాలి వీచడంలో వారి వస్త్రములు ఎగిరాయి. వాయువు దూరం నుండి అంజన్ని చూచి ప్రార్థించి భోగించేట, నా కోరిక కలిగిందని. అట్లే ఆ మర్జారస్య నిరృతి మోహించి క్రీడించిందట. మార్జారస్య అనే ఆవిడ ఉంది కదా, ఆవిడ నిరృతి దిక్కు ఉంటుంది కదా, ఆ దిక్కుకు అధిష్టాన దేవత మోహించి క్రీడించేట. అంజనా గర్భమున మారుతాత్మజుడు అవతరించాడు. మార్జారాస్యకు మహాపిశాచం పుట్టింది. చూడండి, శత్రు సంహారకుడు ఆంజనేయుడు చైత్ర మాస శుక్ల ఏకాదశి మఖా నక్షత్రమందు పుట్టినట్లును చైత్ర పూర్ణిమ యందు పుట్టినట్లును కల్పభేదమున పండితులు చెప్తారు. రెండూ కూడా మనం చేయవచ్చు. హనుమంతుడు బాల్య చేష్ట వలన ఉదయించుచుండు సూర్యబింబమును చూచి పండిన పండుని పట్టదలచి గంతుకు 500 యోజనముల వంతున వినోదముగా ఒక్క గంతేస్తే 500 యోజనాలు ఎగిరేట, మళ్ళీ ఇంకో గంతేస్తే ఇంకో 500 యోజనాలు పైకి ఎగసేట. ఆ రోజు అమావాస్య ఒకటిచే రాహువు సూర్యుని పట్టుకోవడానికి ఆయన వెళ్తున్నాడు ఆయన పని మీద. రాహు పోయి సూర్యుని వద్ద ఉన్న కపివీరుని చూచి భయపడి సూర్యుడి దగ్గరికి ఈయన వెళ్తున్నట్టు ఆయన వెళ్తున్నట్ట. సూర్యుని వదిలి ఇంద్రసభకు వెళ్ళేట. చక్కగా వెళ్ళి, దేవేంద్రుడా, నిన్ను పీడించెదను, ఇంతకు మునుపు నేను సూర్యుని పీడించినట్లు నీవే నియమం ఏర్పరిచావు, అందుకు విగ్రహం కలిగింది, దానిని మొదటి నివారింపుము అని అదిరించేట. ఆ మాట విన్న వెంటనే ఇంద్రుడు ఐరావతమునికి దేవతలతో వచ్చి హనుమంతుని చూసి తన వజ్రాయుధంతో గట్టిగా ఆంజనేయుడిని కొట్టాడు బలంగా.
దేవేంద్రుని వజ్రాయుధపు దెబ్బకు ఆంజనేయుని గడ్డము తెగిపోవడచే హనుమంతుడు అను పేరు స్థిరమైంది. అప్పుడు వాయుదేవుడు మిక్కిలి కోపించి ఆంజనేయునికి సమాధానమును చెప్పి తాను స్తంభించి కూర్చుండి ఉన్నట్ట. ఎక్కడ గాలిని బంధించేశాడు. ఎవరికి గాలి పీల్చడానికి గాలి లేదు. జనులందరిలో వాయుస్తంభనము నిశ్చేష్టితులై నేలగూరుతూ ఉన్నారు, ఊపిరి ఆడక పడిపోతున్నారు. ముల్లోకములు జడముగా మారి చలనము లేకుండా ఉన్నాయి. స్వర్గమున ఆహాకారాలు పుట్టాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ఇంద్రుని ధిక్కరించి ఇంద్రుని పక్కకు పోరా అని చెప్పి వాయుదేవుని సన్నిధికి వచ్చి అతనికి నమస్కరించి, ప్రకంపనుడా, దేవేంద్రుడు దేవేంద్రుని యొక్క అపరాధాన్ని క్షమించగలవు. నేను నీ కొడుకునకు వరాలు ఇస్తానని ప్రార్థింపగా అంత వాయువు ముందు వలె చలించాడు. మళ్ళీ మామూలుగా చలించడం మొదలుపెట్టాడు. సర్వప్రపంచములు బ్రతికే. అప్పుడు బ్రహ్మ తన ముందున్న హనుమంతుడికి నీవు అమరుడిగా ఉంటావు, అంటే చావు లేకుండా ఉంటావు, నీ దేహము వజ్రదేహం అవుతుంది, నీవు మహావిష్ణువుకు సహాయముగా ఉండము, నీకు పరమోత్తరముకు హరిభక్తి ఎడతెగక ఉండును అని ఇట్లా అమోఘమైన వరాలు ఇచ్చాడు. అన్నిట్లోకి అద్భుతమైన వరం ఏంటంటే నీకు చక్కగా హరిభక్తి ఎడతెగకుండా ఉండడం అనే వరం ఆయనకి అద్భుతమైన వరం. తన లోకానికి వెళ్ళాడు. రాహు మరలా సూర్యుని పీడింపబోయాడు. ఇంకా సూర్యుని పీడించుకుంటున్నాడు రాహు. ఆయన యొక్క ఇది సూర్యచంద్ర గ్రహణ నైమిత్తిక విచారం అని చెప్పిన అగస్త్యమునితో శ్రీరాముడు, స్వామి, దేవేంద్రుడు రాహువునికి ఎట్లు సూర్యునిచ్చాడు, సూర్యుడు రాహువునికి సూర్యుడిని ఎందుకు ఇచ్చాడు అని అడుగుతున్నారట. ఇది మనము వచ్చేటువంటి భాగంలో చెప్పుకుందాం. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.